వంకాయ వరుగుల కూర వండుతున్నా. వంకాయ వరుగులు అంటే ఇవి కోసి ఎండపోసిన వంకాయలు, పచ్చి వంకాయలు తెచ్చి కోసి ఎండపోస్తే గిట్ల అవుతాయి. ఇవి వండుకుంటే మంచిగా ఉంటాయి.
ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
ఇవి వండుతున్నా. వీటికి కావాల్సినవి వంకాయలు, ఉల్లిగడ్డలు, చింతపండు, చింతపండు పులుసు పోయాలి, జీలకర్ర, మెంతులు, ధనియాలు, నువ్వులు, నువ్వుల పొడి ఉన్నది, నువ్వుల పొడి వేస్తున్నా. ఇవన్నీ దోరగా ఎంచుకోవాలి. ఇవి ధనియాలు ఎంచుకోవాలి, దోరగా ఎంచాలి. ఇట్లా వేగాలి. ఇట్లా వేగితే మంచిగా దోరగా మాడక ముందు తీయాలి. జీలకర్ర వేస్తున్నా, మెంతులు ఎంచాలి. ఇట్లా దోరగా వేగినాక దించాలి. ఇవి వంకాయ వరుగులు జర ఉడకబెట్టాలి. కొంచెం వేడి నీళ్ళల్లో వేసి జర ఉడికినాక దించాలి. వంకాయలకు వేడి నీళ్ళు పెట్టినా ఇవి మసిలేటప్పుడు అవి వేయాలి. నీళ్ళు మసులుతున్నాయి. నీళ్ళు మసిలినప్పుడు వంకాయలు వేయాలి, ఎండిపోయిన వంకాయలు. ఇవి మంచిగా జర మెత్తగా ఉడకాలి. వంకాయలు మెత్తబడతాయి. మెత్తబడ్డాక దించాలి. ఇట్లా ఉడుకుతాయి, ఇట్లా ఉడకాలి. ఇంకా ఉడికేటప్పుడు కొంచెం ఉప్పు వేయాలి, లేకుంటే వంకాయలు కనరెక్కుతాయి, నల్లగా అవుతాయి. ఉడికినాయి వంకాయలు. ఇక గిట్ల ఉడకాలి. దించుతున్నాయి. ఇక ఉడికితే గిట్ల అవుతాయి, ఇట్లా మెత్తగా అవుతాయి. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి, మంచిగా ఉంటుంది. కూర వండుకుంటే మంచిగా ఉంటుంది. వంకాయ వరుగుల కూరకు తాలింపు చేస్తున్నా. ఇక మంచి నూనె పోసుకోవాలి. తాలింపు ఉల్లిగడ్డలు వేయాలి. ఉల్లిగడ్డలు గోలినాయి. ఉల్లిగడ్డలు గోలినాక పసుపు వేసుకోవాలి. ఉడకబెట్టి పెట్టిన వంకాయ వరుగులు వేయాలి. నూనెలా జరసేపు ఉడకాలి. నూనెలో జర ఉడికితే మంచిగా ఉంటుంది.
నూనెలో జరసేపు ఉడికింది మంచిగా. ఇట్లా నూనెలో మంచిగా ఉడికినాక ఇప్పుడు మిరం వేసుకోవాలి. 2 చెంచాల మిరం వేసుకోవాలి. 1 చెంచా అల్లం ఎల్లిగడ్డ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇట్లా కారము, అల్లం ఎల్లిగడ్డ అన్ని జర ఉడికినాక ఇప్పుడు పులుసు పోసుకోవాలి. ఇట్లా వంకాయకు తగ్గట్టు పులుసు పోసుకునాలి. చిక్కటి పులుసు పోసిన కొంచెం నీళ్ళు పోసుకోవాలి. పులుపుకు తగ్గట్టు దొడ్డుప్పు వేసుకోవాలి. ఉప్పు మిరము అన్నీ వేసిన జరసేపు మూత పెట్టాలి, జర ఉడకాలి. ఇట్లా పొడవుగా కోసి పెట్టిన ఉల్లిగడ్డలు పులుసు పోసినాక ఉల్లిగడ్డలు వేయాలి వంకాయ కూరలా, మంచిగా ఉంటాయి ఇట్లా వేస్తే. ఉడుకుతుంది వంకాయ కూర. ఇంట్లో జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి దంచి పెట్టిన పొడి వేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకోవాలి. కలియామాకు, కొత్తిమీర కడుక్కొని వేసుకోవాలి. ఇట్లా అన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా వంకాయ వరుగులు ఎండాకాలంలో కోసి పెట్టుకోవాలి. వంకాయలు కోసి ఎండకు ఎండబెట్టుకోవాలి. ఒక 2-3 రోజులు ఎండుతాయి మంచిగా. డబ్బాలో పోసి పెట్టుకోవాలి. ఇవి వంకాయ వరుగులు వానాకాలం వండుకుంటే ఇట్లా వంకాయ పులుసు పెట్టుకుంటే మంచిగా ఉంటుంది. ఇక కొన్ని ఉన్నాయని నేను ఈరోజు కూరగాయలు ఇక లేవని ఇవి వండినాయి ఈరోజు. ఎట్లయినా సరే కానీ మంచిగా ఉంటుంది. ఇట్లా ఎండబెట్టిన వరుగులది ఇది ఒక రకం టేస్ట్ ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఇది వరుగులు చేసుకొని ఇట్లా వండుకోవాలి. మేమైతే వండుకుంటాం గిట్లా. గిట్లా చేసుకోవాలి వంకాయ వరుగుల కూర. ఇట్లా ఉంటాయి వంకాయలు, మంచిగా ఉంటుంది టేస్ట్. ఇది ఒక రకం అయినా దీని టేస్ట్ బాగుంటుంది. ఇక మేమైతే గిట్లా చేసుకుంటాము. అయింది కూర, దించుతున్నా. ఇట్లా వంకాయ వరుగుల కూర ఇగో ఇట్లా అయింది.